హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరిగినాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అయ్యి మన ఖాతాలో అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఉన్న ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఈ రోజున సోమవారం అవ్వడంతో ఏ ఏ జిల్లాలో వచ్చేసి ముందుగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయని చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరైతే మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు. కాబట్టి వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుందాం. మన తెలంగాణలో చూసుకుంటే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు వస్తున్నాయి, రేపు వస్తున్నాయని గతంలో కొన్ని రోజులైతే చెప్పారు. కానీ దాని తర్వాత వచ్చేసి మన ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగినాయండి. హామీ ఇచ్చిన విధంగానే రైతుల ఖాతాలో ఏదైతే మనకైతే వానాకాలం సీజన్ ఉందో అలాగే యాసంగి సీజన్ ఉందో దానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చినాయి. కాబట్టి అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి ముందుగా మనం మాట్లాడదాం. ముందుగా చూసుకుంటే మనకైతే యాసంగికి సంబంధించిన డబ్బులు అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు వానాకాలం ఏదైతే స్టార్ట్ అయితే అయిందో దానికి జూన్ 5వ తారీఖు నుంచి మన ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగినాయండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చాయి. కాబట్టి మీరు దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగినాయి. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఈ రోజున సోమవారం కూడా తెలంగాణలో వచ్చేసి కొంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయండి. ఎలా అంటే దాదాపు 10 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ రోజున డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. ఇకపై ఏదైతే పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో వాటిని కూడా మనకైతే ఈ నెల ఆఖరి వరకు ఇది అయిపోయింది. కాబట్టి మళ్ళీ ఏదైతే జూలై ఉందో సో జూలై వచ్చేసి మొదటి వారం వరకు అయితే మన తెలంగాణలో అందరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేసినట్టు మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారండి. సో అందరికైతే దాదాపుగా ఈ నెలలో వచ్చేసి మనకైతే అయిపోయింది. కాబట్టి వచ్చే నెల 7వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇకపై ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మీకు ఈ మధ్యకాలంలో పాస్ పుస్తకాలు వచ్చి ఉంటే మాత్రం హ్యాపీ అండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో అలాగే మీకైతే ఈ రోజున ఎంతమందికి డబ్బులు వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.